పార్షదమోఘమేఘపటలీ నిర్గచ్చదుద్యోతితస్ఫేష్టేరమ్మద మాలికా యుగపదుజృంభన్మహాఘోర బౌహిష్ట స్ఫూర్చధుషండమండిత రవాహీన క్రియా ప్రౌఢి ద్రాఘిష్టంబై ఒక రావమంతటయ సంజ్ఞన్ చిన్న చాపంబునన్ హేరంబోన్నత శూర్పకర్ణ వివర హ్రీకారియై షణ్ముఖస్ఫారద్వాదశ నేత్ర గోళ వివృతి ప్రాకారమై శైలకన్యారాజన్నవఫాలమండల విభుగ్న క్రీడమై యాశ్చలత్కీరుక్ర ప్రమదంబుగా ధనువు మ్రోగెన్ శైవలోకంబులన్ నృత్యన్మంజుల తారహార కబరీ నిష్యంది ముక్తామణి ప్రత్యక్ర ప్రసవాక్షి సంకలన దివ్యత్కంధర ఆభేద సాహిత్య ప్రౌఢ నవాప్సరో నటన సౌహిత్య ప్రశస్తాచ్ఛ దృగ్గీత్యాకారమనోజ్ఞమయీ ధనువు మ్రోగెన్ సర్వలోకంబులన్ దర్పస్వీకృతహాస విశ్లధనరుంధదుష్టవాగ్ధోరణి సర్పద్వీరచమూపథస్లదనమై స్రంసత్కటీశాటికా కూర్పాస ప్రకటోగ్ర సాధ్వసవధూగుర్విణ్య భద్రాధ్వమై దర్పాడంబరమై ధనుస్సు మొరసెన్ దైతేయ లోకంబులన్ దైతేయ లోకంబులన్ స్ఫీతాష్టాపద విద్యుదుజ్వల పయఃపీయూషధారాధునీనీతా స్వాత్యతర ప్రగల్భవచన స్నిగ్ధాననాంభోజ తీర్థాకృతి మగధోల్పణము నానామేదినీరాట్సభాగీతి స్వాదు మనోజ్ఞమై ధనువు మ్రోగెన్ రాజలోకంబులన్ మేలుగ గౌతమాశ్రమము మీదుగా అల్ల విశాల మీదుగన్ లోలత మౌనిలోక నృపలోకంబులంజనె వార్త రాముడు ద్వేల భుజాభిరాముడు అరవింద విలోచనుడన్న వార్త ఆభీల సురారి మండల విభీషణమూర్తి అటన్న వార్తయున్. ఎంతవరకు ధనురావము ఎల్ల దిశల అప్రతిహతమ్ముగానార్చే అంతవరకు జనములెల్ల దిమ్మెక్కిన శ్రవణ కుహర బల వివశ మానసులు నిలంబడి రిషిలలు. ఆ యజ్ఞధాత్రికర్షణమై ఎసగిన హృదయ భారమంతయుతీరన్ శ్రీయుతుడు జనకభూపతి ఆయత నిశ్వాసమొక్కడు అంతట వదలెన్. జనకుడు గాధేయునకున్ ప్రణామమునరించి రామభద్రుని వంకంగనుంగొని ఒక్క నిమేషము తన సచివులగాంచి అనియే ధాత్రీపతియున్ నేనును బ్రహ్మవేత్తనని నిల్పెను నన్నును గర్భలేశ రక్షానిధినంట నేనని నిజంబుగా ఆయన ప్రేమ ఆయోధ్యా నరనాథు ప్రేమయును ఆతని గౌరవము ఏమి చెప్పగా తానును నాకు వియమగుదానికి తానే పునాది వేసెనో. కుశికనందన తపోగుప్తులై రామలక్ష్మణులిందు వచ్చిరి తన కొడుకులు శివధనుస్సును విరిచిరటంచు దశరథుండున్ కుర్రల స్థితి ఎరుంగవలయు సిద్ధాశ్రమమున చేసిన యాగరక్షణము మారీచ శిక్షణము తెలిపి అటమున్న తాటకా ప్రాణఘాతమ్మును మలద కరుష భూములయు బెడంద తొలగబెట్టుటయును గౌతముల అహల్య ఉపలభావమ్ము వీడుటయును మొదలుగా వినిచి అష్టమి నాటికే పెండ్లివారు కూడి ఇటవచ్చునట్టుగా చూడవలయు. ఉభయపక్షములందీయనో ప్రతిగ్రహింపనో గాదితనయుండె ఎల్లవాడు ప్రభువు కుశికాత్మజుని ఆజ్ఞబడి చరింపుడు ఆ ప్రభువు చెప్పినన్ పోవనగు అయోధ్య. శ్రీ సీతారామ కళ్యాణ ఘట్టం. ప్రాణంబులందున సర్వభారంబు మాసి తేలికగ తూనీగవలెనైన మేనితో ప్రేమతో కాంచి జనకు సానంద పరిణయ సాధు సాముఖ్య సంభాషణముగ పూని వశిష్ఠులగూర్చి భూపతి ముగ్ధుడై పలికే. భగవంతుండు వశిష్ఠుడు ఈ కులమునన్ ప్రత్యక్ష దైవంబు వారుగ సర్వంబునయందు నాథులై తీర్చున్ సర్వకార్యంబు ఏమిగ ఈ గాదిసుతుల్ వచింపదగు కర్మిష్ఠుల్ మహర్షుల్ వచోనిగముల్ చెప్పదగున్ వశిష్ఠులే ప్రమాణీభూతులు ఆ అంతటన్ అని దశరథుడు తూష్ణీంభావమవలంబించిన వశిష్ఠులు శతానందుని జనకరాజుంగాంచి కన్నులందు నవ్వుచు ఇట్లనియే. ఇంద్రుడు మూపురం బెక్కించుకొనియ ఎద్దయి కకుత్తుని దైత్యహనన కృతికి యాచకుడైన బ్రాహ్మణుని కోసము కుబేరుని నిధులెత్తించుకొని రఘువు ఏకపత్నీ వియోగాకులుండై త్రివేణీవాప్లుతిన్ మరణించెనజుడు. పౌలస్త్యుడైన రావణునితో ఎదిరించి దంగుళ్ళు కరపించె దశరథుండు. దశరథుని గర్భశుక్తి ముక్తాఫలములు చిరతపస్సమాయాత వాంఛిత ఫలములు మృదుహసిత మంజులాననామృత ఫలములు శౌర్యనిధులైన రామలక్ష్మణులు వీరు. వీరిద్దరి కోసము నీ కుమార్తెల సీతోర్మిళల భవద్దత్తౌరసుల వరించుచుంటినని వశిష్ఠుండు కూర్చుండినా అంజలిబూని తాజనకుడు అక్షుల సమ్మద బాష్పపురముల్ క్రొంజడిగాగ ఇట్లనియే. కోరి పణంబిడినట్టిదాదిగా ఎంజిలిగాంతు విల్విరుచు నేరము వెట్టి మృధార్థమేగుదెంచున్ జమదగ్నిసూతి అనుచున్ మదినానెగులున్ తొలంగెబో. సీతను ఊర్మిళనిట మీ భూతలపతి సుతుల పెండ్లములుగా ఒసగన్ నా తమ్మునకును నాకు ఇదే తాత్పర్యము గ్రహింపవే పరమేష్ఠీ. నా కూతుండ్రనిద్దర ముమ్మాటికి మీకిత్తునయ్య బ్రహ్మర్షి. కృత గోదానులకున్ కుమారులకు రేపే ఉత్తరాఫల్గుని గతమౌ పుణ్యపుమూర్తమిచ్చెదము మత్కన్యాద్వయిన్ దారుణీ సతిగర్భంబునకింత యోగ్యతమమౌ సంబంధమౌనంచు ఎంచితినో తొల్లిటి భగధేయములు వచ్చెన్ కుప్పలై తెప్పలై అనగాధేయుడు నవ్వి మంచిది శబాసన్నట్టి వాక్యంబులోనన క్రొత్తర్థము తాకి వచ్చెడు అచింత్యంబు అప్రమేయంబు చూచిన ఇక్ష్వాకు విదేహ వంశమహిమ శ్రీమీరునున్ మీరు పొందిన గాధేయ వశిష్ఠ సౌహృదము పొందెన్ నూతనార్ద్రత్వమున్. దర్భముళ్ళ వంటి తమ్మెలవారి లక్ష్మణుని రాము మిథిల మార్గమునకు కదలజేసినట్టి గాధేయుడను నేన ఇందవుండ ఇచ్చితి ఎవరినడిగి నాకు తెలియును కష్టమునాది ఫలము శ్రీవశిష్ఠులు ఇట్టులె కైసేసి కొంద్రు ఇచ్చినది ఏమో ఇచ్చితి ఇనకుల శిశుయుగ్మమునకును త్వత్సుతాయుగ్మమిట్లు. దాశరథులు నలుగురు కకుభేష సమానులు సుపర్వ విస్తృత శౌర్యుల్ ధీశబలులు భరతుండును ఈ శత్రుఘ్నుండు ఇద్దరిద్దరికి సముల్ మేమిచ్చెదమంటివి అందేమోను కుశధ్వజుండు ఇచ్చుటయుండెన్ మీ మాండవి శృతకీర్తియు చామలగుట వలయు భరత శత్రుఘ్నులకున్. ఏకత్రాన్వయము చేత కన్యాద్వయమునట్లే అర్థమిచ్చునన్నంత దొరలందరూ మందహాసారణారవిందులైన నిమిషంబులో వశిష్ఠుండు గాధేయుని ముందుంచుకొని జనకరాజుతో, మహారాజా, మా రాజపుత్రులైన భరత శత్రుఘ్నుల కొరకు మీ కుశధ్వజ రాజు కూతుల మాండవీ శృతకీర్తులను వరించుచుంటిని అన సభలో అందరు నవ్వులై తెరవెనుక అంతఃపుర స్త్రీల ఉచ్చైర్హాసంబయ్యే అంతజనకుండు. అప్పుడు గిరిజనడుగ అరుదెంచినారు బ్రహ్మర్షులు. అస్మదీయలైన సుతల అడుగనిపుడు కూడా అరుదెంచినారు బ్రహ్మర్షులు. ఇంకనేమి అసదు నాకు విచ్చేయుడు బ్రహ్మర్షులు. పత్సాకును వక్కగొనుడు బ్రహ్మర్షులు. మేమిచ్చెదము మాదు కూతుల క్రత్సర ఋషివరుల మాట కాదనగలమే. తనువులు దాల్చియున్న సముదార తపంబులు మీరు వచ్చి ఆసనములు అలంకరింపుడు. ప్రసన్నులు గంధము వక్కలాకులుంగొనుడి. అయోధ్యకున్ మిథిలకున్ మరి మీరే ప్రభుల్ కుమార్తెలన్గొనుటయు ఇచ్చుట ఈ ఉభయకోటికి మీరే ప్రమాణము ఎచ్చటన్. రేపటి శుభలగ్నంబునందే నాలుగు ముళ్ళు పడనిండు అనిన దశరథుండు. తెల్లబడిన మీసంబులు చిళ్ళలందు నల్లబడినట్లు యువతాసనాథ దృగ్విలాసముల గుండెలోని ఉల్లాసమధుమజాలక కుశధ్వజుంగాంచి జనకుగాంచి మీరిరువురు ధర్మాత్ములు, మీరిరువురు అమేయ గుణులు, మీరిరువురు త్రయ్యారోపిత గుణరత్నాంభోరాశులు, మీరు మీరు పురుషోత్తములున్. సర్వఋషులు మీ చేతను సర్వపూజలందినారలు. మేమింక ఆలయములకే గెదము సెలవిండని ఎల్లవారు తొడి తొడిన్ తమ తమ విడిదులకు చేరి వాద్యముల్ పెండ్లివారు మున్వెనుక సద్యో మహాలసత్వమగునడక సోద్యమౌ అనంగ చూడగా సర్వహృద్యమైతోచే ఎదముదము పరువ. మకర తోరణములు బొమిడికములొప్పు ప్రత్న నిర్మిత సింహకవాటములను మరియు కక్ష్యాంతరములు ఏడు మరియు నేడు వెడలే భృగురాముజేతయౌ పెండ్లి కొడుకు. పచ్చి ఆకులతోడి పండిన గొలలతో మొదలి దుంపలతోడి కదళికలకు నాలుగు మూలల స్తంభనాళత్వమేర్పడి వ్రాలు మబ్బుల మిన్నువోలె పైని లాజపూర్ణములైన లలితమోహనములౌ హరివేణి కుండల వరుసలకును నాలుగు దిక్కుల క్షేత్రనాథత్వమేర్పడి పంటకుప్పల ధాత్రివలెను క్రింద రత్నమాణిక్య దీపతోరణములొప్ప క్రమ్మి పైని తారామండలమ్ము వలె అనంత సాద్యంతమైన బ్రహ్మాండమట్లు నవమనోజ్ఞ కళ్యాణ మండపము ఒలిచే. అంత వశిష్ఠ వామదేవ శతానంద గాధేయులు ప్రపాస్థానము చేరి వేదినొకరు చేసి వేది పుష్పంబుల ఒకరు అలంకరించి ఒకరు గంధమలది ఒక్కరొకరు హైమపాలికలను ఛిద్ర కుంభములను చేర్చినారు. శుభలగ్న సన్నిధిని వల్లభులై నడువంగ మంగళస్నానార్థంబు ఇభరాజగతులు నలుగురు ప్రభువులు కళ్యాణ మండపస్తంభములై కళ్యాణ మండపస్తంభములై తుమ్మెదలు పైని గ్రమ్మిన తమ్మిపూలు నాలుగు తట్టలతో తెచ్చినారు మేనమామలు. అంతలో చూడగా మధుర లజ్జలు ఉదయమైన రాకన్నెల వదనములుగా సంకల్ప సంభవాస్థానమౌ తెరతోచి పంచీకృతంబులౌ ప్రాణములును తెరవెన్క ప్రతిబింబదీధితుల్ ప్రకటించి తనకు మించిన మోహమున వెలింగి తనుదాన రాముడయ్యును విస్మరించి తత్ప్రతిబింబమునయందు రాముడగుచు తెరతీసినంతన తెలిసి నిజస్వరూపంబు బ్రహ్మానంద పరిధియగుచు ఎంతటి మహీయుడయ్యును ఇనకుల శిశువు ఇంతగా అణీయుడై సర్వసృష్టి సహజమైన విభ్రాంతి పొందే మోహజమునైన వికృతి నలుగురితో పాటు విస్తరించు. ఎదురుబళ్ళైన లజ్జచే ఎత్తరాని రెప్పలవి ఎత్తబడకుండ క్రేవలందు ప్రక్కగూర్చున్నప్పటి ప్రసరణంబు ప్రసవ బాణుండు నేర్చిన ప్రథమ విద్యా. తలబ్రాల వేళపడుచును అలగుచ్చవి ఎగురు ముత్తియంబుల మిషచే నలుకేళ కుళులు ఒలిచెను నలుగురు దంపతులు మోహన స్తంభములై నాలుగవ పాలుగా ఇంద్రనీలమణులు మణులు కలియంగ పోసిరోయనగ పొలిచె ముత్యములు చతుర్దంపతి ముగ్ధతను సమాప్త నీలరక్తచ్ఛవుల్ హత్తుకొనగా అలుపములు రెండు మూడు ముత్యాలు నిలిచి సీత పాపటలో చిరు చెమట పోసే హత్తుకొని గంధపూత ముత్యాలు రెండు రామచంద్రుని మేన తారకలు పొలిచే. 10 దోసిళ్లకు ఒక్క దోసిలి త్రపాపర్యంతమై శేషబ్రాలొదిగించెన్ జనకాత్మజాత పతిపై ఉయ్యారపున్ లజ్జయన్ చదురౌ తొల్తటి మెట్టు డిగ్గుచు త్రపాశైతిల్య మార్గంబునన్ బెదరావేళకు తీరిన కనులన్ వీక్షించుచున్ రాఘవున్.
ప్రతి చైత్రశుద్ధ నవమికి వితతంబుగ telugu నేల విరిసెడు జల్లుల్ సితముక్తా సదృశంబులు ప్రతనులు తలబ్రాల వేళ వచ్చే చిటపటల్ అరుదగు వాన చింకులగునా తరచై అతపస్వి దృష్ట్యగోచరులై వచ్చియున్న సురసంఘము స్వామి వివాహమన్న సంబరమున తూగుచో మెయి చెమర్పుల చల్లనయైన భూషణ స్ఫురితములై చ్యుతంబులగు పువ్వుల గుత్తులో ముత్తియంబులో తలబ్రాల్వోసి కొనంగనైన సమయోత్సాహంబులో ఎల్ల పెండిలి సంతోషము ఆకలై విరిసెనో నిండారెనో చూచు కన్నుల సంతోషము పట్టలేదు కనులందున్ పొంగుచున్ పొంగు గుండెల ఉత్సేకము కట్టలేదు ఉరలి పండించెన్ మహానందమున్. ఆ వివాహానందమదియు అకామహతుండైచను శ్రోత్రియుండు దశరథునితో మొదలు వెట్టి తనరారి బ్రహ్మయైన వశిష్ఠునెడ ప్రమాణంబు పొంది అభయుడౌ జనకునందు అనవితయౌచు విదేహాంతమైన విస్తృతి వహించి ముగురు తమ్ముల పెండ్లములయందు కించుదూనంబుగా తత వికుంఠంబునగుచు రమచంద్రునియందు పూర్ణంబునగుచు అంతలో అంత తొలగియు అంతగాగా ఎంత యోగాని తెలియని అంతయగుచు అవనిజాకృతి తెలిసినదగుచు పొలిచే చిత్రపు చేత పళ్ళెరము చేగొని రత్నపు దివ్య వెల్గులారాత్రిక పట్టె శాంత మధురంబగు వీణియ తోడురాగ ఉద్గాత్రధీనేతయైచను ఒకానొక వైణిక సామవేది హస్తత్రయక్లప్తిగాగ మరదండ్రయు తమ్ముల కండ్లకద్దుచున్ నలుగురు దంపతులును పీటలపై నుండి ఇటు లేచుటయు చిరుముత్తెమ్ములు జలజలరాలుటయును పొలిచిరి జాల్వారు ముత్యముల ప్రోవులునా.
ఆ ధ్రువ నక్షత్రననుసరించిన రేఖ మలయుచో సప్తర్షి మండలంబు నాలుగు నక్షత్రముల్ నాలుగు మంచము కోళ్లవలెనున్న ఎడ తుదివంక మూడు సాగిన ఎట్టి నక్షత్రములన్ మధ్య వారు వశిష్ఠులు వారి ప్రక్క మినుకు మిన్కంచుతా కనిపించు లీలగామె అరుంధతి ఎంచు చూపే శ్రీవశిష్ఠులు రాఘవ శిశువులకును బాలరాముండు జానకి వంక తల్లి వంక అసటి అరుంధతి వంక జూచి మహియతలచే అరుంధతీమయముగాగ. అట్లు అరుంధతీమయమైనదగు వివాహయజ్ఞము సమాప్తమై చతురంగ బలముతోడ మగపెండ్లివారు తోడ్తో అయోధ్యకై పయనమైరి సందడి అతిశయిల్లా. అయోధ్యకై పయనమైరి సందడి అతిశయిల్లా.